హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Telugu 360 Stories YouTube channel. మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు అద్భుతమైన పురాణ గాథలు, మహనీయుల జీవిత విశేషాలు మరియు మరెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోగలరు. ఈరోజు మనం ఒక అద్భుతమైన, ఆశ్చర్యకరమైన గాథను తెలుసుకోబోతున్నాం. అదే పరమశివుని పంచముఖాల రహస్యం. శివుడు 5 తలలతో కనిపించడాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ 5 తలల రూపం శివుని యొక్క అపారమైన మహత్యం, శక్తి మరియు ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. ప్రతి ముఖం వెనుక ఉన్న విశేషాలు, రహస్యాలు, వాటి ఆధ్యాత్మిక అర్థం ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోలో పరమశివుని 5 ముఖాల గురించి, వాటి ప్రాముఖ్యత మరియు మరెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. సర్వాంతర్యామి అయిన శివుడు సృష్టి, స్థితి, లయకారకుడు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లో ఈయనే అగ్రగణ్యుడు. శివునికి లెక్కలేనన్ని నామాలున్నాయి. ఈశ్వరుడు, శంకరుడు, పరమశివుడు, సదాశివుడు, సర్వేశ్వరుడు, మహాదేవుడు, మహేశ్వరుడు, త్రినేత్రుడు, రుద్రుడు, నీలకంఠుడు, త్రయంబకుడు వంటి అనేక నామాలతో పరమశివుణ్ణి మనం కొలుస్తూ ఉంటాం. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగం ముందు నిలబడి ప్రార్థిస్తాం. అప్పుడు ఒక దివ్యమైన అనుభూతిని పొందుతాం. మీరు గమనించారా? శివలింగానికి ఎలాంటి ముఖం లేదా రూపం ఉండదు. నిజానికి శివలింగానికి అంతర్లీనంగా 5 ముఖాలు ఉంటాయి. అవే పరమశివుని పంచముఖాలు. సృష్టి ప్రారంభంలో పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి సృష్టి కార్యం బాధ్యతను అప్పగించారు. కానీ బ్రహ్మదేవుడికి సృష్టి ఎలా చేయాలో అర్థం కాలేదు. అప్పుడు పరమశివుడు పంచముఖాలతో ప్రత్యక్షమయ్యారు. ఆయన పంచముఖాల నుండి వేదాలు, పంచాక్షరి వెలువడింది. ఆ తరువాతే బ్రహ్మదేవుడు శివుని ఆధ్యాత్మిక మార్గదర్శకంతో పంచాక్షరి మంత్రంతో తపస్సు చేసి శక్తి సంపాదించుకుని సృష్టిని ప్రారంభించారు. ఈ 5 ముఖాలు శివుని దివ్యమైన రూపాలుగా ఆయన శక్తి మరియు ధర్మాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ 5 ముఖాలను పంచముఖ శివుడు అని పిలుస్తాడు. ఈ 5 ముఖాలు 5 దిక్కులను సూచిస్తాయి. ఇక ఈ 5 ముఖాలు ఏమిటో మనం తెలుసుకుందాం. అవి వరుసగా సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశాన్యము. సద్యోజాత. సద్యోజాత అనే పేరు 2 పదాల నుండి వచ్చింది. సజ్జ అంటే ఇప్పుడు, జాత అంటే పుట్టినది. ఈ రూపంలో శివుడు తాజాగా పుట్టిన లేదా కొత్తగా ప్రారంభమైన శక్తిగా ప్రత్యక్షమయ్యారు. శివుడు ఈ రూపంలో జ్ఞానం, సృష్టి మరియు జీవనం యొక్క ప్రేరణను అందిస్తాడు. ఈ రూపం ద్వారా శివుడు సృష్టి చేయదాన్ని, జీవనాన్ని సాగించడానికి అవసరమైన శక్తిని ఇస్తారు. సద్యోజాత ముఖం తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు రంగు పవిత్రతకు, శుద్ధతకు మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. ఈ ముఖం పశ్చిమం వైపు చూస్తూ ఉంటుంది. శివుడు ఈ రూపంలో వేదాలను మరియు మాలను పట్టుకుని రక్షణ మరియు ఆశీర్వాదం ఇస్తారు. శివుని సద్యోజాత రూపం ప్రపంచ శక్తికి మూలాధారం. రెండవ ముఖం వామదేవుడు. వామ అన్న పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం ఎడమ మరియు రెండవ అర్థం నిష్కలంక అని. ఈ రూపంలో శివుని ముఖం ఉత్తరం దిశ వైపు ఉంటుంది. ముఖమేమో ఉత్తరం వైపు ఉంటుంది, కానీ మనం ఈ ముఖాన్ని వామదేవ అని ఎందుకు పూజిస్తాం? ఎందుకు అంటే మనం తూర్పు దిశలో నిలబడితే ఉత్తరం మన ఎడం వైపు ఉంటుంది. కావున ఉత్తర ముఖంలో ఉన్న శివుణ్ణి వామదేవుడు అని అంటారు. ఈ రూపంలో శివుడు ఎరుపు రంగులో మరియు ఎరుపు ఆభరణాలు అలంకరింపబడిన నాలుగు చేతులతో ఉంటారు. రెండు చేతుల్లో జపమాల మరియు గొడ్డలు పట్టుకుని, మిగతా రెండు చేతుల్లో రక్షణ మరియు అభయమిచ్చే ముద్రలో ఉంటారు. శివుని ఈ వామదేవ రూపం శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. మూడవ ముఖం అఘోర ముఖం. ఈ రూపాన్ని రుద్రుడుగా పిలుస్తారు. మనం తూర్పు దిశలో నిలబడినప్పుడు దక్షిణం మన కుడివైపున ఉంటుంది. అందువల్ల ఈ రూపంలో శివుడి ముఖం దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. అఘోర అనే పదానికి భయంకరమైన అనే అర్థం. కాబట్టి ఈ రూపంలో శివుడు క్రూరమైన శక్తులతో ఉంటారు మరియు ఆయన ప్రధాన కార్యం నాశనం, సంహార. అందువల్ల ఆయన్ను సంహారకర్తగా కూడా పిలుస్తారు. ఈ రూపంలో ఆయన ధర్మాన్ని, న్యాయాన్ని రక్షిస్తారు. ఈ రూపంలో శివుడు నాలుగు ముఖాలతో 9 చేతులతో ప్రదర్శింపబడతాడు. ఆయా చేతుల్లో వివిధ రకాల ఆయుధాలు మరియు జపమాలను పట్టుకుని ఉంటారు. ఈ రూపంలో శివుణ్ణి ఆరాధిస్తే మనకు మేధాశక్తి మరియు జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. శివుని ఈ అఘోర రూపాన్ని పూజించే వారిని అఘోరీలు అంటారు. వారి ప్రధాన విశ్వాసం ఏమిటంటే ఈ లోకంలో అశుభం అనేది ఏదీ లేదు. ఎందుకంటే ప్రతి వస్తువులో శివుడు ఉంటారు. అవన్నీ ఆయన రూపమే. నాల్గవ రూపం తత్పురుష రూపం. తత్పురుష అనే పదంలో తత్ అనగా పరమాత్మ. మొత్తం మీద తత్పురుష అనేది సగుణ పరబ్రహ్మ స్వరూపం. ఈ రూపంలో శివుడు శాశ్వతంగా ధ్యానంలో ఉంటారు మరియు ఈ రూపంలో ప్రపంచానికి తన ఆశీర్వాదాలు అందిస్తూ ఉంటారు. ఈ రూపంలో శివుడు తూర్పు ముఖంతో ఉంటారు. కాబట్టి ఈ రూపం ఆయన ఉదయించు సూర్యునికి ప్రతీక. ఆయన పసుపు రంగులో మూడు కళ్ళు కలిగి నాలుగు ముఖాలతో ఉంటారు. ఆయన పసుపు రంగు బట్టలు ధరించి ఉంటారు మరియు గాయత్రీ దేవతో కలిసి నిలబడి ఉంటారు. ఇది శివుని సర్వజీవులను రక్షకుడుగా ఉన్న రూపం. ఐదవ రూపం ఈశానుడు.
ఈశాన అనేది ఈశ్వర పదం నుండి వచ్చిందని చెప్పవచ్చు. ఇది ఈశా మరియు ఐశ్వర్యం అన్న పదాల సమ్మేళనం. ఈ రూపంలో శివుడు సర్వలోకాలు అంటే 14 లోకాలకు అధిపతి. ఈ రూపంలో శివుని ముఖం ఆకాశం వైపుగా ఉంటుంది. ఈ రూపంలో శివుడు రాగి రంగులో ఉంటారు. ఒక మేకతో నిలబడి ఉన్నట్టు చూపబడతారు. ఆయనకు మొత్తం 10 చేతులు ఉంటాయి. తన 8 చేతుల్లో వేదాలు, ఏనుగు కొక్కెం, పాశం, గొడ్డలి, పుర్రె, డ్రమ్, పూలదండ మరియు త్రిశూలం ఉంటాయి. మిగిలిన 2 చేతులు రక్షణ మరియు కోరికలు తీర్చే సంజ్ఞలు చూపిస్తాయి. ఈ ఐదో ముఖం శివుని సృష్టి, సమతుల్యం, సంహార శక్తులు మరియు నియంత్రణ మరియు అస్తిత్వ శక్తులను ప్రతిబింబిస్తుంది. ఇది శివుని సమగ్ర శక్తిని సూచిస్తుంది. సాధారణంగా దేవాలయాల్లో మనం దర్శనం చేసుకునే విధానం, శివాలయంలో విధానం వేరువేరుగా ఉంటుంది. అందుకే శివాలయం దర్శిస్తే అందరు దేవుళ్లను దర్శించినట్లే అని చెప్పబడింది. శివాలయంలో ఉండే శివలింగానికి అంతర్లీనంగా మొత్తం 5 ముఖాలు ఉంటాయి. అందులో 4 ముఖాలు 4 దిక్కులను చూస్తుంటే ఐదవ ముఖం ఊర్ధ్వభాగం అంటే ఆకాశం వైపు ఉంటుంది. అందుకే శివాలయంలో ఏ దిక్కున కూర్చొని అయినా పూజ చేయవచ్చు అంటారు. శివాలయాలు అన్నిట్లో అత్యంత మహిమ కలిగినవి. కోరిన కోరికలు వెంటనే తీర్చేవి. ఈ పంచముఖ శివరూపాలను విన్న, చదివిన మంచి సౌభాగ్యం, ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్యు పొందుతారు. మీ అందరికీ ఆ పరమేశ్వరి అనుగ్రహం కలగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన కథలను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవాలంటే Telugu 360 Stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.